ప్లాస్టింగ్ లేని గోడకు కూడా డైరెక్ట్ గా స్టిక్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఎందుకంటే స్టిక్కర్ టైప్ కాబట్టి చాలా తక్కువ బడ్జెట్ లో, ఈవెన్ స్క్వేర్ ఫీట్ 50 రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. పెయింట్ కన్నా చాలా తక్కువ బడ్జెట్ లో అయిపోద్ది అనమాట. ప్రతి
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి స్టిక్కర్ టైప్ ఇంటీరియర్స్ అండి. ఇందులో మొజా టైల్స్ ఉంటాయి, అలాగే మార్బుల్ షీట్స్ ఉంటాయి, వాల్ పేపర్స్ ఉంటాయి, 2x2 marble sheets ఉంటాయి, ఫోమ్ షీట్స్ ఉంటాయి, ఇలా చాలా రకాల ఇంటీరియర్స్ అండి. ఇవన్నీ కూడా సెల్ఫీ డిజైన్స్ అన్నమాట. అంటే ఎటువంటి ఎక్స్పర్ట్స్ అవసరం లేకుండా ఈ డిజైన్స్ అన్ని కూడా మనమే ఇన్స్టలేషన్ అనేది చేసుకోవచ్చు. చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయండి. ద్వారకా సాయి ప్రైవేట్ లిమిటెడ్ వారి ఐఆర్ మార్ట్ గురించి మనకు తెలుసు కదా, వాళ్ళే ఇప్పుడు ఐక్యూ మార్ట్ అని చెప్పేసి సబ్ బ్రాండ్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఇందులో ఈ యొక్క స్టిక్కర్ టైప్ ఉండే ఇంటీరియర్స్ అన్ని కూడా లాంచ్ చేయడం జరిగిందనమాట. సో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీటి గురించి వివరంగా మనకు చెప్పడానికి సురేష్ గారు అయితే ఉన్నారు. సురేష్ గారు నమస్తే అండి. వీటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మాకైతే షేర్ చేస్తారా?
అండ్ అందరికీ నమస్కారం. Dwarka Sai private limited IQ mart product అయితే లాంచ్ చేసామండి. ఇవంతా ఐక్యూ మార్ట్ ప్రోడక్ట్ అనమాట. మీరు చూసినట్టయితే wall paper, sticker type wall paper కానీ, స్టిక్కర్ టైప్ మనకి మార్బుల్ షీట్ కానీ, తర్వాత ఏంటంటే మనకి ఫోమ్ షీట్స్ కానీ, తర్వాత 2x2 sticker type 2x2 కానీ, మొజాయిక్ టైల్స్ కూడా మన దగ్గర ప్రతిదీ కూడా ఐక్యూ మార్ట్ నుంచి లాంచ్ చేసామండి. దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే వర్కర్ అవసరం లేకుండా డైరెక్ట్ గా ఎవరైతే కస్టమర్ ఉన్నారో వాళ్ళు డైరెక్ట్ గా వర్క్ చేసుకోవచ్చు అనమాట. ఇదంతా కూడా స్టిక్కర్ టైప్ ఉంటుంది మనకి. మీరు సెల్ఫ్ డిజైన్ అనమాట. డైరెక్ట్ గా కస్టమర్ ఎక్కడ కావాలో దానికి మనం కొరియర్ చేస్తాము. డైరెక్ట్ గా వాళ్ళు ఇలా స్టిక్కర్ పీల్ ఆఫ్ స్టిక్కింగ్ ఈ విధంగా గోడకి స్టిక్ చేసేసుకోవచ్చు. గోడకైతే ఏముంది, సీలింగ్ అయితే ఏముంది, ప్లాస్టింగ్ లేని గోడకు కూడా డైరెక్ట్ గా స్టిక్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఎందుకంటే స్టిక్కర్ టైప్ కాబట్టి. దీంట్లో ఏంటంటే మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. 4x10 అంటే ఇది 2x2 size piece ఉంది కదండి. అలాగే ఏంటంటే మనకి 4x10 లో కూడా ఈ రోల్ వచ్చేసి 4x10, 10 piece cutting ఉంటుంది. ఇది వచ్చి 4 బై, దీనికి కూడా స్టిక్కర్ టైప్ అయినండి ప్రతిదీ కూడా. మీరు చూసినట్లయితే డైరెక్ట్గా స్టిక్కర్ టైపు డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఆ విధంగా మనకి స్టిక్కింగ్ అనేది జరుగుతుంది అనమాట. ఇవన్నీ మన ఐక్యూ మార్ట్ ప్రోడక్ట్స్ అండి. ఇప్పుడు నేను ఇన్డెప్త్గా ఒక్కో ప్రోడక్ట్ ఏ విధంగా ఐక్యూ మార్ట్ ప్రోడక్ట్ ఎక్కడెక్కడ యూజ్ చేయొచ్చు అనేది చూపించబోతున్నాను, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి మనకి 2x2 sticker అనమాట. ఇది వచ్చేసి 2 feet by 2 feet ఉంటుంది. డైరెక్ట్గా వాల్కి ఎటువంటి పెయింటింగ్ లేకుండా, వాల్ కేర్ లేకుండా, ఈవెన్ ప్లాస్టింగ్ కూడా లేకుండా డైరెక్ట్గా గోడకైనా స్టిక్ చేయొచ్చు అనమాట. తర్వాత వచ్చేసి ఇదే దాంట్లో చాలా మంది ఏమంటారు, నాకు ఫుల్ లెంత్ లో కావాలని అడుగుతారు కాబట్టి ఇలా 4x10 sticker type మనం లాంచ్ చేసాము. ఇది వచ్చేసి దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. ఈ డిజైన్స్ అన్ని కూడా 4 అడుగులు వెడల్పు, అలాగే 10 అడుగులు బార్లో మనకి లెంత్ లో అయితే వస్తాయి. ఇవి వచ్చేసి మనకి డైరెక్ట్ గా వాల్స్ కి, సీలింగ్ కి, తర్వాత ఇప్పుడు రెస్టారెంట్లకి అన్నిటికి మనకి డైరెక్ట్ గా చూసుకోవచ్చు. ఇది వాటర్ ప్రూఫ్ ఉంటుంది, అలాగే ఫైర్ రెసిస్టెంట్ ఉంటుంది. దీనికి ఎటువంటి వారంటీ ఉండదు, కాకపోతే వాటర్ ప్రూఫ్ ఫైర్ రెసిస్టెంట్ ఉంటుంది. యూవీ మార్బుల్ స్టిక్కర్ టైప్ అనమాట. అలాగే మొజాయిక్ టైల్స్, చాలా మంది మొజాయిక్ టైల్స్ చాలా బాగా ఇంటికి ఇంటీరియర్ పర్పస్ చాలా బాగా డెకరేటివ్ పర్పస్ యూజ్ చేస్తున్నారు. ఇది 1 feet by 1 feet వస్తుందండి. ఇది ఏంటంటే ఇది కూడా మనకి పీల్ ఆఫ్ స్టిక్కర్ అనమాట. స్టిక్కర్ టైప్ డైరెక్ట్ గా మనం స్టిక్కర్ తీసేసి అంటించేసుకోవడమే.
ఈ విధంగా స్టిక్కర్ టైప్ అనమాట. ఇది అంటించేసుకోవడం, వాల్కి యూజ్ చేసుకోవచ్చు, సీలింగ్ పర్పస్ లో యూజ్ చేసుకోవచ్చు. తర్వాత మనం డెకరేటివ్ పర్పస్ లో హౌస్ బెడ్ బ్యాక్ సైడ్ కూడా ఇవి మొజాయిక్ టైల్స్ అనేవి చాలా బాగా ఉపయోగిస్తున్నారు. ఈ మొజాయిక్ టైల్ లో వేరే డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి సేమ్ ఇదో ప్యాటర్న్ వేరు, ఇది ప్యాటర్న్ వేరు అనమాట. డైరెక్ట్ గా మనకి ఏంటంటే మంచి ఎక్సలెంట్ గ్రాండ్ లుక్ అయితే మన హౌస్ కి రావడం జరుగుతుంది. ఈ స్టిక్కర్ టైప్ వచ్చేసి చాలా మంది ఆఫీసులకు కానీ, తర్వాత రెస్టారెంట్లకు కానీ, తర్వాత హౌస్ కానీ టెంపరీ పర్పస్ కానీ పర్మనెంట్ పర్పస్ కానీ చేసుకుంటారు. వాళ్ళకంతటి కూడా ఈ ఐక్యూమార్ట్ ప్రోడక్ట్ అనేది చాలా తక్కువ బడ్జెట్ లో, ఈవెన్ స్క్వేర్ ఫీట్ 50 రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. మీ 50 రూపీస్ నుంచి చాలా పెయింట్ కన్నా చాలా తక్కువ బడ్జెట్ లో అయిపోద్ది అనమాట. ప్రతి మన ఐక్యూమార్ట్ ప్రోడక్ట్ అంతా కూడా పెయింట్ కన్నా తక్కువ బడ్జెట్ లో అయిపోద్ది. నెక్స్ట్ ఫోమ్ షీట్స్ అండి. ఫోమ్ షీట్లు మార్కెట్ లో దొరికే ప్రైస్ కన్నా మన దగ్గర తక్కువ బడ్జెట్ లోనే ఫోమ్ షీట్స్ అనేవి దొరుకుతాయి. ఇది వచ్చేసి 2 feet by 2 feet వెడల్పు ఉంటుందండి. మీరు చూసిన ఇది కూడా పీల్ ఆఫ్ స్టిక్కరే. ఇది కూడా స్టిక్కర్ అయిపోయినా డైరెక్ట్ గా మనం స్టిక్కర్ తీసేసి అంటించేసుకోవడమే. ఏంటంటే ఇప్పుడు మార్కెట్ లో దొరికే ఫోమ్ షీట్ కి దీనికి డిఫరెంట్ అంటే సైజ్ వేరియేషన్ ఒకటి, థిక్నెస్ వేరియేషన్ అనమాట. ఇది వచ్చేసి ఎంబోజింగ్ ఉంటుంది. మీరు డైరెక్ట్ గా టచ్ ఫీల్ కూడా అవ్వచ్చు. డైరెక్ట్ గా ఏంటంటే మీకు కలర్స్ కూడా మంచి ఎక్సలెంట్ షైనింగ్ ఉంటుంది. వెనకాల వచ్చేసి డైరెక్ట్ గా ఇది కూడా మనకి అల్యూమినియం ఫాయిల్ వస్తుంది అనమాట. అల్యూమినియం ఫాయిల్ వచ్చి నార్మల్ ఫోమ్ షీట్ బయట దొరికే ఫోమ్ షీట్ డైరెక్ట్ గా స్టిక్కర్ టైప్ ఇచ్చేస్తాడంటే, కాదు ఏంటంటే మన దగ్గర ఉన్న దానికి అల్యూమినియం ఫాయిల్ వచ్చి డైరెక్ట్ గా స్టిక్ అయ్యిందంటే మళ్ళీ ఓడడం అనేది జరగదు అనమాట. దీంట్లో ఎంబోజింగ్ స్ట్రక్చర్ కూడా ఈ విధంగా ఉంటుంది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని ఇవన్నీ కూడా. ఈ మోడల్స్ ప్రతిదీ కూడా ఇది foam sheet 2.5 feet by 2.5 feet అనేది మొత్తం స్క్వేర్ టైప్ ఉంటుంది అనమాట. ఇది కూడా డైరెక్ట్ గా ఏంటంటే వాల్ కి యూజ్ చేసుకోవచ్చు, సీలింగ్ యూజ్ చేసుకోవచ్చు. ఇది వాటర్ ప్రూఫ్ ఉంటుంది నార్మల్ గా డైరెక్ట్ గా. కాకపోతే ఇది ఫైర్ రెసిస్టెంట్ అనేది ఉండదు అనమాట. డైరెక్ట్ వాటర్ ప్రూఫ్ అనేది ఉంటుంది. తర్వాత డస్ట్ ప్రూఫ్ కూడా ఉంటుంది. డైరెక్ట్ గా క్లీనింగ్ కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నార్మల్ గా పిల్లలు కూడా ఒకవేళ పాడు చేయడానికి కూడా దీనికి అవకాశం ఉండదు అనమాట. అప్పుడు మీరు చూసినట్లయితే పీవీసీ కూడా మిక్స్ అయి ఉంటుంది దీంట్లో. నార్మల్ ఫోమ్ షీట్ ఏంటంటే ఓన్లీ ఫోమ్ ఒకటే ఉంటుంది. కాకపోతే దీంట్లో పీవీసీ కూడా మిక్స్ చేసి రావడం వల్ల ఇది ఎంబోజింగ్ కూడా మనకి స్ట్రక్చర్ అనేది రావడం జరుగుతుంది. ఇదండి మెయిన్ మెయిన్ మోడల్స్ అయితే కనుక డిఫరెంట్ డిఫరెంట్ దీంట్లో మోడల్స్ అన్ని ఇవి. ఇంకా దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని మన వీడియోలో అన్ని చూపించడానికి కాదు కాబట్టి ఒకవేళ మీకు రిక్వైర్మెంట్ ఉండి రిటైల్ గా కావాలనుకున్నా సరే మనం సప్లై చేయడం అనేది జరుగుతుంది. డైరెక్ట్ మీరు వాట్సాప్ లో మెసేజ్ పెడితే కనుక డైరెక్ట్ గా మనం ఏవైతే మోడల్స్ ఫోమ్ షీట్ లో కానీ, మార్బుల్ స్టిక్కర్ లో కానీ, తర్వాత 3D wall panel ఇంకా మన దగ్గర ఐక్యూ మార్ట్ నుంచి ఏవైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో మీరు మీకు లిస్ట్ పెడతాం. దాంట్లో మీరు సెలెక్ట్ చేసుకుంటే మనం రిటైల్ గా కూడా అమ్మడం అనేది జరుగుతుంది అనమాట. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అనేది ఉంది. బాత్రూమ్స్ కూడా చాలా మంది 4x10 bathrooms లో కూడా బాగా యూజ్ చేస్తున్నారండి. ఇవే కాకుండా మన దగ్గర వేరే వాల్ పేపర్ రోల్, చాలా మంది వాల్ పేపర్ రోల్స్ అంటే ఏ విధంగా ఉంటాయంటే ఇది వరకు దాకా మన వాల్ పేపర్ రోల్ వచ్చేసి 50 స్క్వేర్ ఫీట్ కవర్ అవుద్ది. కాకపోతే ఏంటంటే దానికి మళ్ళీ కొంచెం గమ్ పెట్టి అతికించి తర్వాత ఎయిర్ బబుల్స్ వచ్చి ఆ వాల్ పేపర్స్ ఎలా వేయించుకున్నాం, లేదా ఎక్స్పీరియన్స్ వర్కర్ వేయలేదు, ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చి మన దగ్గర ఉన్న ఐఆర్ మార్ట్ నుంచి లాంచ్ చేసిన వాల్ పేపర్స్ ఏంటంటే ఈ విధంగా ఉంటాయి. అంటే అంతా పీవీసీ వాల్ పేపర్, అంటే పేపర్ కాదండి, ఇదంతా PVC wall paper, shining, heavy shining ఉంటుంది అనమాట. వాల్ పేపర్ లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి మొత్తం అన్ని కూడా. ఇది వచ్చి చాలా మంది పింక్ షేడ్ కూడా బాగా ఎక్కువ లైక్ చేస్తారు. అలా వాల్ పేపర్ లో ప్రతి డిజైన్ కూడా ఇది వచ్చేసి మనకి 1 ఫీట్ 1.5 ఫీట్ వెడల్పు ఉంటుంది. అలాగే 33 ఫీట్ లెంత్ ఉంటుంది. అంటే 50 స్క్వేర్ ఫీట్ ఒక రోల్ అనేది 50, ఈ మొత్తం రోల్ వచ్చేసి మనకి 50 స్క్వేర్ ఫీట్ కవర్ అవుద్ది అనమాట.
అంటే ఒక వాల్ 10 by 10 wall అయితే 2 వాల్ పేపర్ రోల్స్ అనేది మనం ఉపయోగిస్తాము. అలాగే ఇది వచ్చేసి ఎటువంటి వర్కర్ అవసరం లేకుండా డైరెక్ట్ గా ఎవరైతే కస్టమర్ డైరెక్ట్ గా ఈ ఐక్యూ మార్ట్ ప్రొడక్ట్ అంతా కూడా ఎటువంటి వర్కర్ అవసరం డైరెక్ట్ గా ఫిట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఐక్యూ మార్ట్ లో ఇవన్నీ మనం చూపించాం కదండి, ఇదంతా కూడా సెల్ఫ్ అడిసివ్. డైరెక్ట్ గా ఎక్కడికైనా ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా మనం సప్లై అనేది, ఆంధ్ర తెలంగాణ కాదు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా సప్లై ఇస్తాం ఐక్యూ మార్ట్ ప్రొడక్ట్ అనేది. మీకు క్వాంటిటీ అనేది మంచి ఎక్కువగా ఉంటే కనుక మనం ఫ్రీ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తాము. ఇదే కాకుండా మన ఐక్యూ మార్ట్ లో ఇంకా డిఫరెంట్ ఫ్లోరింగ్ కూడా మనం 2 months లో లాంచ్ అయిపోతున్నాము. ఈ ఐక్యూ మార్ట్ ప్రోడక్ట్ కి అంతా కూడా ఎటువంటి వారంటీ ఉండదండి. ఇది ఏంటంటే సెల్ఫ్ అడిసివ్ కాబట్టి మీరు ఏ విధంగా అయితే వర్క్ చేసుకుంటారో ఆ విధంగా మీ లుక్ ఎపీరియన్స్ అయితే మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది. స్టిక్కర్ కి వెనకాల స్టిక్కర్ కి అయితే వారంటీ ఏమి ఉండదు, పైన వాటర్ ప్రూఫ్ ఉంటుంది. వాటర్ వల్ల ఏదైనా ఇబ్బంది జరిగితే కనుక మనం పీస్ పీస్ రీప్లేస్మెంట్ అనేది జరుగుతుంది, కానీ ఎటువంటి స్టిక్కర్ కి అయితే వారంటీ అనేది లేదండి.
సార్ అలాగే ఇప్పుడు ఇవి డీలర్షిప్స్ ఎలాంటివి ఏమన్నా ఉంటాయండి?
దీనికి ఐక్యూ మార్ట్కి వచ్చేసి డీలర్షిప్ లో డిస్ట్రిబ్యూటర్లు అంటే ఎవరు ఉండరండి. ఓన్లీ హోల్సేల్ గా మీకు క్వాంటిటీ మంచిదైతే కనుక 1 lakh నుంచి స్టార్ట్ చేసి 3 lakhs లో ఈ బిజినెస్ అయితే చేసుకోవచ్చు. పార్ట్ టైమ్ గా చేసుకోవచ్చు, ఫుల్ టైమ్ గా కూడా చేసుకోవచ్చు. మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నా కూడా ఈ బిజినెస్ అనేది ప్యారలల్ గా కూడా రన్ చేసుకోవచ్చు. మంచి ప్రాఫిట్స్ అయితే ఉంటాయండి, మార్జిన్స్ కూడా చాలా మంచిగా ఉంటాయి. మన దగ్గర ఉండే క్వాలిటీ కూడా ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియాకి మనమే సప్లై కూడా చేస్తున్నాము. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎవరైనా ఇలా డీలర్షిప్ డిస్ట్రిబ్యూషన్ ఉద్దేశం లేదు కాబట్టి డైరెక్ట్ గా మెటీరియల్ తీసుకెళ్ళండి, మీకు బల్క్ క్వాంటిటీలో మంచి ప్రైస్ ఇస్తాము. మీరు హోల్సేల్ గా డైరెక్ట్ గా సప్లై రిటైల్ గా కూడా మీరు డైరెక్ట్ గా బిజినెస్ చేసుకోవచ్చు. మీకు ఏ విధంగా ఏంటనేది ఫుల్ వివరాలు కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మంది వచ్చేసి మన స్టోర్ని ఒకసారి విజిట్ చేస్తే ఈ స్టిక్కర్ టైప్లో ఏంటి, దేనికి ఏది ఎలా ఉపయోగిస్తారో, ఆ స్టిక్కర్ టైప్ 2x2 అంటే ఏంటి, 4x10 అంటే ఏంటి, తర్వాత మొజాయిక్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్గా అర్థం చేసుకోవడానికి ఒకసారి మన స్టోర్ని వచ్చేసి మన తాడేపల్లిగూడెంలో మన హెడ్ ఆఫీస్ అయితే ఉందండి. ఈ ఐక్యూ మార్ట్ ప్రోడక్ట్ ఓన్లీ తాడేపల్లిగూడెంలోనే దొరుకుతుంది. మీకు ఎక్కడైనా కావాలంటే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. కానీ ముందు ఒకసారి స్టోర్ని విజిట్ చేయడం కానీ, శాంపుల్ పీస్ ఆర్డర్ చేసుకోవడం కానీ చేసుకోవచ్చు అనమాట. శాంపుల్ పీస్ ఛార్జెస్ అనేది అప్లై అవుతాయి. మీకు కొరియర్ అయితే ఎక్కడికైనా చేస్తాం. హోమ్ డెలివరీ కూడా మీకు ఉండడం జరుగుతుంది అనమాట.
సో చూశారుగా ఫ్రెండ్స్, స్టిక్కర్ టైప్ ఇంటీరియర్స్ కి సంబంధించిన ప్రోడక్ట్స్ అన్ని కూడాను. వీటిలో మీకు బాగా నచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి. వీటి గురించి పూర్తి వివరాలు అనేవి తెలుసుకోవాలి అనుకున్నట్లయితే మీకు స్క్రీన్ మీద ఫోన్ నెంబర్లు అనేవి కనిపిస్తూ ఉంటాయి. డిస్క్రిప్షన్ లో కూడా వివరాలు అనేవి ఉంటాయండి. అక్కడ నుంచి కూడా మీరు చూసుకొని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్ లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Okay, thank you for watching guys.